తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం కానూరు, నడిపల్లికోట గ్రామాల మధ్య అధ్వాన్నంగా ఉన్న రహదారిని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పరిశీలించారు. రహదారి పరిస్థితిపై అధికారులతో చర్చించారు. కానూరు వద్ద కల్వర్టు నిర్మాణంలో ఉన్నందున ట్రాఫిక్ను మళ్లించాల్సిన అవసరం ఏర్పడిందన్నారు. భారీ వాహనాలు సైతం ఇదే దారిలో పయనించడంతో గుంతలు పడ్డాయని, దీనికి తోడు వర్షాలు కురవడంతో రోడ్డు దారుణంగా తయారైందని వెల్లడించారు. రోడ్డు నిర్మాణానికి కోటిన్నర మంజూరు చేశామన్న మంత్రి ఆ పనులు పూర్తయ్యే వరకు గుంతలు పూడ్చి సరిచేయాలని అధికారులను ఆదేశించారు.
లో కల్వర్టు నిర్మాణం భారీ ఎత్తున టేకప్ చేయటం వల్ల రమరమి నలభై ఏడు లక్షల అంచనా వ్యయంతో ఆ కల్వర్ట్ నిర్మిస్తున్నాం. దానికి సంబంధించి అక్కడ డైవర్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చి ఈ రోడ్లోకి మళ్ళీ ఆ డైవర్షన్ వచ్చి హెవీ వెహికల్స్ కూడా ఈ రోడ్లోకి వచ్చేటువంటి పరిస్థితి వల్ల ఇక్కడ ఇప్పటికే హెవీ రైన్స్ ఉండటం, ఆ రైన్స్ ఉండటం వల్ల గుంటలు ఏర్పడటం, ఈ గుంటల్లో నీళ్లు నిలబడిపోవటం, దీనివల్ల అందరికీ ఇబ్బంది జరుగుతూ ఉంది. ఆర్ఎన్బిఈ గారు, అదేవిధంగా డిఈపిఆర్ పంచాయతీరాజ్ వారు ఇద్దరు కూడా వచ్చారు. వాళ్ళకి చూపించాం. ఇప్పుడు దీన్ని ఇక్కడ వాటర్ రిమూవ్ చేయించి, మట్టి రిమూవ్ చేయించి ఇక్కడ ప్రస్తుతానికి చట్టు వేసి దీన్ని కొంచెం బలం చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. ఫర్దర్గా ఈ ఇబ్బందులు లేకుండా ఈ రోడ్డు మొత్తం కూడా కోటి యాభై లక్షలతోటి పక్కా రోడ్డు నిర్మించడానికి కూడా ప్లాన్ చేశాం.